జీవితమస్తు సంచిక కార్యక్రమానికి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇంటింటా రామాయణం గురించి మాట్లాడుకుందాం. కొంచెం ఆలోచించి చూస్తే మన జీవితం అంతా రామమయమే. మనం పెద్దగా గమనించం, కానీ రామ శబ్దం వినకుండా, RAMA అనకుండా, రామాయణాన్ని ఏదో విధంగా తలుచుకోకుండా మనకి రోజు పూర్తవదు. అంతగా రామాయణం మన నిత్య జీవితంలో ఒక భాగమైపోయింది. సుప్రభాతం నుంచి పవళింపు వరకు మన జీవితంలో రామనామం ఎలా మమేకమైపోయిందో ఒక్కసారి విస్తారంగా, సంపూర్ణంగా గుర్తు చేసుకుందాం. సకల గుణాభిరాముడైన శ్రీరాముడు అన్నింటా ఆదర్శవంతుడైన ధీమంతుడిగా ప్రతి నిత్యము ప్రత్యక్షంగానో పరోక్షంగానో మన జీవితాల్లో కనిపిస్తూనే ఉంటాడు. రామాయణం జరిగి ఎన్ని యుగాలు గడిచినా అనునిత్యము మన మాటల్లో, చేతల్లో, ఆలోచనల్లో, నడకలో, నడతలో స్ఫూర్తి ప్రదాత శ్రీరామచంద్రుడే నిస్సందేహంగా. రామో విగ్రహవాన్ ధర్మః అన్నారు. మానవ రూపం ధరించిన ధర్మం పేరు శ్రీరాముడు. అందాన్ని రాశిగా పోస్తే ఆ రాశి పేరు రాముడు. ఆనందం నడిచొచ్చి నిల్చుంటే ఆ టీవీ పేరు రాముడు. మనిషిగా పుట్టి మహనీయుడైన దేవుడు రాముడు. ఆదర్శవంతమైన తన నడవడిక ద్వారా మానవతా విలువలు ప్రతిపాదించి రుజువు చేసిన మర్యాదా పురుషోత్తముడు శ్రీరామచంద్రుడు. రాముడు నడిచిన బాట రామాయణం సకల వేదాల సారం. ఏదైనా ఒక మంచి మాట వింటే శుభం, అంతా రాముడి దయ అనుకుంటాం. RAMA అనే మాటని సందర్భాన్ని బట్టి అప్రయత్నంగా వేరువేరు స్వరాల్లో పలుకుతాం. మన మనసుకు బాగా నచ్చిన మాట వింటే ఒక స్వరంలో రామరామ అనుకుంటాం. అదే ఆశ్చర్యం కలిగించే మాట వింటే అయ్యో RAMA అని బుగ్గలు నొక్కుకుంటాం. ఏదైనా చెడు మాట వింటే రామరామా అనుకుంటాం ఇంకో స్వరంలో. రాముణ్ణి ఇలవేల్పుగా కొలిచే ప్రతి ఇంటి గుమ్మం మీద మనకు కనిపించే మంత్రాక్షరాలు శ్రీరామ రక్ష సర్వ జగద్రక్ష అని. సామూహికంగా నిర్వహించేటువంటి శుభ కార్యక్రమాల సమయంలో తప్పకుండా మార్మోగే మంత్రం జై శ్రీరామ్ అని. చిన్నారులకు స్నానం చేయించి నీళ్లు తల చుట్టూ తిప్పుతూ అమ్మమ్మలు నాయనమ్మలు ఇచ్చే దీవెన శ్రీరామ రక్ష దీర్ఘాయురస్తు అని. పిల్లల్ని నిద్రపుచ్చేటప్పుడు రామాలాలి మేఘ శ్యామలాలి పాట పాడని తల్లులు ఉండరు అంటే అతిశయోక్తి కాదు. బుద్ధిమంతుడైన పిల్లవాణ్ణి మనం రాముడు మంచి బాలుడు అని పొగుడుతాం. ఆకలి వేసినప్పుడు ఇంత ఎంగిలి పడితే ఆత్మారాముడు శాంతించాడు అని తృప్తి పడతాం. శ్రమ ఎక్కువై కొంచెం విశ్రాంతి తీసుకునేటువంటి సమయంలో రామచంద్ర ప్రభో అని రాముణ్ణి తలుచుకుంటాం.
తండ్రి మాటకు విలువిచ్చే వారిని సాక్షాత్తు శ్రీరామచంద్రుడితో పోలుస్తాం. కొత్త దంపతుల్ని సీతారాముల్లా జీవించండి అని ఆశీర్వదిస్తాం. అన్నదమ్ముల అనుబంధానికి నిలువెత్తు సాక్ష్యంగా RAMA లక్ష్మణుల్ని గుర్తు చేసుకుంటాం. కవలలైన మగపిల్లలకి RAMA లక్ష్మణుల పేర్లు పెట్టుకుంటాం. నమ్మకస్తుడైన నౌకరిని రాంబంటు అని నమ్ముతాం. RAMA అంటే అందము అని అర్థం. అందమైన చిలుకల్ని రామచిలుకలు అని పిలుచుకుంటాం. కష్టాల్లో ఉన్నప్పుడు ఓదార్పుగా శ్రీరాముడి కష్టాలు గుర్తు తెచ్చుకుని మనం ఉపశమనం పొందుతాం. అన్నం కోసం అలమటించే వాళ్ళని అన్నమో రామచంద్ర అంటున్నారని తలుచుకుంటాం. వయస్సులో పెద్దవాళ్ళని ఏదో రామకృష్ణ అంటూ కాలక్షేపం చేస్తున్నారు అనుకుంటాం. తిరుగులేని కార్యదీక్షా దక్షతని రామబాణంతో పోలుస్తాం. సర్వం సుభిక్షంగా ఉన్నటువంటి ప్రాంతాన్ని రామరాజ్యము అని అభినందిస్తాం. విష్ణు సహస్రనామ పారాయణం చేసిన ఫలితాన్ని పొందడానికి శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే అనే శ్లోకాన్ని చదువుకుంటాం. ప్రతి పెళ్లి శుభలేఖలోనూ సీతారాముల కళ్యాణ సమయంలోని తలంబ్రాల ఘట్టాన్ని వివరించేటువంటి జానక్య కమలామలాంజలి పుటేయ అనే శ్లోకాన్ని తప్పకుండా అచ్చువేయిస్తాం. నిద్రపోయే ముందు పీడకలలు రాకుండా రామస్కందం హనుమంతం వైనతేయం అనే శ్లోకాన్ని చదువుకుంటాం. అత్యంత రుచికరమైనటువంటి నామంగా రామనామాన్ని కీర్తిస్తాం. నోరున్నందుకు పలకాల్సిన నామం రామనామమని, చెవులున్నందుకు వినాల్సిన నామం రామనామమని మనస వాచ కర్మణ ఆచరిస్తాం. రాముడే కాదు, రామాయణ కథ, అందులోని పాత్రలు, సంఘటనలు కూడా మన నిత్య జీవితంలో భాగాలైపోయాయి. ఏదైనా విషయం కొంత వివరంగా చెప్పాల్సి వస్తే అబ్బో అది పెద్ద రామాయణం అంటాం. ఈ హద్దు దాటొద్దు అని చెప్పడానికి లక్ష్మణ రేఖ గీశాడు అంటాం. ఏదైనా వాహనం మీద ఎక్కువ మంది ఎక్కితే ఇదో పుష్పక విమానం అంటాం. ఎవరి బారి నుంచైనా మనం తప్పుకోలేకపోతుంటే కబంధాస్తాల్లో చిక్కుకున్నాము అనుకుంటాం. ఒక పని చెయ్యటానికి మనం ఎవరినైనా పురమాయిస్తే వాళ్ళు మరి కొంచెం ఎక్కువ చేస్తే చూసి రమ్మంటే కాల్చొచ్చాడు అని లంకాదహనాన్ని గుర్తుకు చేసుకుంటాం. ఎక్కువసేపు నిద్రపోయే వాళ్ళని కుంభకర్ణుడితో పోల్స్తూ ఉంటాం. విశాలమైన ఇంటిని చూస్తే లంకంత కొంప అంటాం.
పిల్లలు అల్లరి చేస్తుంటే కిష్కింధాకాండ గుర్తుకు తెచ్చుకుంటాం. ఏదైనా ఇబ్బందికర పరిస్థితి వస్తే సీతమ్మ వారిని స్మరించుకుంటూ ఇది మనకి అగ్ని పరీక్ష అనుకుంటాం. చాడీలు చెప్పే ఆడాళ్లని మంధరతో పోలుస్తాం. చిన్న చిన్న సాయాల్ని ఉడతా భక్తి అని చెప్పుకుంటాం. పెద్దవాళ్ళు ఎవరైనా ఆహార పదార్థం రుచి చూసిస్తే శబరిని జ్ఞప్తికి తెచ్చుకుంటాం. ఇద్దరు విరోధుల మధ్య యుద్ధాన్ని రామరావణ యుద్ధం అంటాం. ఎప్పటికీ తేలని జటిలమైన విషయాన్ని రావణ కాష్టంతో పోలుస్తాం. రామాయణంతో ముడిపడని ఇల్లు లేదు, రాముడికి గుడి లేని ఊరు లేదు. అనేక భాషల్లో ఎందరో కవులు వెలయించిన రామాయణాలకు లెక్కలేదు. వాల్మీకి రామాయణం, మొల్ల రామాయణం, కంభ రామాయణం, భాస్కర రామాయణం, నిర్వచనోత్తర రామాయణం, రఘునాథ రామాయణం, శ్రీ రామాయణ కల్పవృక్షం, మల్లెమాల రామాయణం, వాసిష్ఠ రామాయణం, చంపు రామాయణం, ఇలా లెక్కకు మిక్కిలిగా ఎన్నో రామాయణాలు. భద్రాద్రి రాముడు, ఒంటిమిట్ట రాముడు, అయోధ్య రాముడు, ఊరూరా రాముడు, ఇలా ఈ కలియుగంలో రాముడి అవతారాలు ఎన్నో. రాముణ్ణి, రామాయణాన్ని మన జీవితాల్ని వేరు చేసి చూడడం అసంభవం. చివరగా ఒక్క మాటలో చెప్పాలంటే ఇదంతా రాస్తే రామాయణం, చెబితే మహాభారతం. ఇది ఇంటింటా రామాయణం కథా కథనం. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్గా యూట్యూబ్లో రాయండి. వీడియోను లైక్ చేసి లింకును అందరితోనూ పంచుకోండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సహించండి. మరొక ఆసక్తికరమైన అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు తెలుగులోనే మాట్లాడదాం. జీవితమస్తు.